Good evening friends, T V eighty nine ప్రేక్షకులకు మకర sankranthi శుభాకాంక్షలు. ఎప్పటిలాగానే ఈ సంవత్సరం కూడా స- sankranthi ముగ్గుల పోటీలు సైబర్ సిటీలో జరుగుతున్నాయి. సో దీంట్లో చాలామంది చాలా రకాలుగా ముగ్గులు వేశారు. మొత్తం స్టా స్టాఫ్ అందరూ చాలా ఆ, చక్కగా ముగ్గులు వేసి వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ముందుగా మనము మొదటి ముగ్గును చూస్తే, ఒక కొన్ని ముగ్గులు చూస్తే sankranthiki సంబంధించిన రిసెంబ్లెన్స్ అంతా కన-, విశ్-, పండగ యొక్క విశిష్టత కనబడుతూ ఉంటుంది. రెండవ ముగ్గు చూస్తే మీకు అచ్చంగా ఏదైతే sankranthiki మనం ఇంటి ముందు వేయ వేయొచ్చో అటువంటి ముగ్గు. హరిదాసులు పీకలు కానీ, ఆవు కానీ, ఒక sankranthi కుండ, చెరుకు అంతా చాలా చక్కగా ఉంది. ఆడపడుచు తెల్లారిన లేచి ముగ్గు వేస్తున్నట్టుగా చాలా చక్కగా చిత్రీకరించారు. స- సైబర్ సిటీ యొక్క ప్రాజెక్ట్స్ ఏ రకంగా ఉన్నాయి, ఆ, చిన్న చిన్న కొటేషన్స్తో పాటు చాలా చక్కగా తీశారు. పాల పొంగులా వస్తున్న ట్రెవిటా వర్దే అని చెప్పేసి ఒక రెండు కొత్త ప్రాజెక్ట్స్ రాబోతున్నాయని సింబాలిక్గా చెప్తున్నారు దీంట్లో. ఈ ముగ్గులో చూసినా, ఇక్కడ చూసినా, ఇక్కడ చూసినా, ఈ మూడు ముగ్గులు ఎక్కడ చూసినా కూడా పల్లె వాతావరణంలా కనిపిస్తూ ఉంది. ఇంకా ముందుకెళ్తే ఇంకా చాలా ముగ్గులు ఉన్నాయి. చాలా విభిన్నంగా ఒకటి మాత్రం చాలా ఆకర్షణీయంగా ఉంది. ఆ, అచ్చం పండగ ఈ ముగ్గులో కనబడుతుంది.
దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ ముగ్గులో అచ్చం మన యువ రైతు జంట పండగ చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకున్నట్టు చాలా చక్కగా ముగ్గులో వర్ణించారు.